Hi friends, next video from our series, that is from Dhruva Edutainment and Vidhu classes. Conchae అనగానేమి ఫ్రెండ్స్? కాంకే అనగానేమి? ఈ ప్రశ్న మనకు second year zoology unit one B నుండి friends. Breathing and exchange of gases, శ్వాసించడము మరియు వాయువుల వినిమయంలో ఉంది ఫ్రెండ్స్. సో మన ప్రశ్న ఏంటి ఫ్రెండ్స్? కాన్కే అనగానేమి? కాన్కే అనగానేమి ఫ్రెండ్స్? మీ అందరికీ తెలుసు ఫ్రెండ్స్, శ్వాసకుహరంలో మనకి మూడు పార్ట్స్ ఉంటాయి, మూడు భాగాలు ఉంటాయి. Vestibular region, respiratory region and olfactory region. So రెండో భాగం ఏంటి ఫ్రెండ్స్? రెస్పిరేటరీ రీజియన్. నాసికా కుహరంలోని రెండవ భాగము రెస్పిరేటరీ రీజియన్ లేదా శ్వాస భాగం అంటాం ఫ్రెండ్స్. ఈ శ్వాస భాగంలో మూడు పలుచటి మెలితిరిగిన ఎముకలు ఉంటాయి. ఈ మూడు పలుచటి మెలితిరిగిన ఎముకలని మనం కాంకే లేదా టర్బినల్స్ అంటాం ఫ్రెండ్స్. ఇవి ఏం చేస్తాయి ఫ్రెండ్స్? మనం ఉచ్ఛ్వాస సమయంలో ఊపిరితిత్తుల్లోకి పీల్చుకున్న గాలి మొదట నాసికాకుహరంలోకి చేరుతుంది. ఈ నాసికాకుహరంలోకి చేరిన గాలి యొక్క ఉష్ణోగ్రతను నియంత్రిస్తుంది ఫ్రెండ్స్. సో సింపుల్గా చెప్పాలంటే it acts as natural air conditioner. Okay friends, now will go to our answer friends. See, conchae అనగానేమి ఫ్రెండ్స్? కాంకే అనగానేమి? వీటికి ఇంకో పేరుంది ఫ్రెండ్స్, వీటిని టర్బినల్స్ అంటారు. టర్బినల్స్ ఇవి ఎక్కడున్నాయి ఫ్రెండ్స్? నాసికా కుహరంలోని శ్వాస భాగంలో ఉంటాయి. నాసికా కక్షలో మనకు మూడు భాగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. అందులో రెండో భాగము శ్వాస భాగం, రెస్పిరేటరీ రీజియన్. ఇవి నాసికా కుహరంలోని శ్వాస భాగంలో ఉంటాయి. ఇవి ఏంటి ఫ్రెండ్స్? మూడు పలుచటి మెలి తిరిగిన ఎముకలు. ఒక్కొక్క శ్వాస భాగంలో మూడు ఉంటాయి, అనగా మొత్తం మన నాసికా కుహరంలో ఆరు ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి మూడు పలుచటి మెలి తిరిగిన ఎముకలు. సో ఇప్పుడు రెండు కలుద్దాం ఫ్రెండ్స్. శ్వాస భాగంలో కల మూడు పలుచటి మెలి తిరిగిన ఎముకలని కాంకే లేదా టర్బినల్స్ అంటారు. వన్స్ అగైన్ ఫ్రెండ్స్, శ్వాస భాగంలో కల మూడు పలుచటి మెలి తిరిగిన ఎముకలనే కాంకే అంటారు. వన్స్ అగైన్ ఫ్రెండ్స్, వీటి నంబర్ ఎంత ఫ్రెండ్స్? మూడు. ఒక్కొక్క శ్వాస భాగంలో మూడు, మనగా మొత్తం ఆరు. ఇవి ఎటువంటి ఎముకలు? పలుచగా ఉన్నాయి. ఎలా ఉన్నాయి? మెలికలు తిరిగి ఉన్నాయి. వీటి పని ఏంటి ఫ్రెండ్స్ చూద్దాం సార్. వీటి విధి సి ఫ్రెండ్స్, ఇవి నాసికలోకి పీల్చిన గాలి ఉష్ణోగ్రతను నియంత్రిస్తాయి. సో ఒకవేళ లోనికి వెళ్ళే గాలి మరీ వేడిగా ఉన్నట్లయితే చల్లబరుస్తాయి, మరీ చల్లగా ఉన్నట్లయితే వెచ్చబరుస్తాయి. అందుకే వీటిని ఏమంటారు ఫ్రెండ్స్? నేచురల్ ఎయిర్ కండిషనర్ అంటారు. సో టర్బినల్స్ లేదా కాంకేకే ముద్దు పేరు ఏం పేరు friends? Natural air conditioners. See friends, English medium చూద్దాం friends. They're also called turbinals. These are present in the respiratory part of the nasal chamber. These are three thin twisted bones present in each nasal chamber. These are involved in conditioning the temperature of inhaled air. Once again friends, conchae ఎక్కడ ఉన్నాయి? నాసికా కుహరంలో శ్వాస భాగంలో ఉన్నాయి. ఇవి మూడు ఉంటాయి. పల్చటి ఎముకలు, మెలి తిరిగిన ఎముకలు. ఇవి ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? లోనికి పీల్చిన గాలి యొక్క ఉష్ణోగ్రతను నియంత్రిస్తాయి. Okay friends, that is about conchae. Conchae. Thank you friends.